జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. రామగుండం నియోజకవర్గంలో అన్ని మతాలకు సమాన ప్రాధాన్యత ఇస్తూ నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా నడిపిస్తూ ముందుకు సాగుతున్నామని రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. రామగుండం మున్సిపల్ కార్యాలయంలో సమీపంలోని టీ జంక్షన్ వద్ద ఇరవై ఏడు అడుగుల గణపతి విగ్రహ ప్రతిష్టాపన కోసం గురువారం రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వేద పండితులు వజ్జల వెంకటేశ్వర్లు ఎమ్మెల్యే దంపతులచే పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు దీటి బాలరాజు, జాలి రాజమణి, కోలిపాక సుజాత, ఆసిఫ్ పాషా, తనిపర్తి గోపాలరావు, బలరాజ్ కుమార్, కుందూరి శ్రీనివాస్ రెడ్డి, ఏబిసి రెడ్డి, దుల్లికట్ట సతీష్, ఉల్లంగుల రమేష్, బర్లస్వామి, పత్తిపల్లి ఎల్లయ్య, గడ్డం శ్రీనివాస్, మంథని సంపత్, వ్యాపారస్తులు సునీల్, బిక్షపతి, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
గణాధిపతయే నమః.
గణాధిపతయే నమః.
మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే.
ఈశ్వరాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణీ హిరణ్యేశ్వరాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణీ ప్రాణానాయమ్య స్వాహ.
ఆచమ్యః ఆచమ్యః కేశవాయ నమః.
నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షయాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, బ్రహ్మణే నమో నమః.
మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షయాయ నమః, నారసింహాయ నమః, నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. సంతు భూతపిశాచ ఏతే భూభారక ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే.
అంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాः ఏతే విరోధేన బ్రహ్మకర్మ సమారభేదం.
ఓం ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యముం తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ప్రచోదయాత్.
ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం సౌర్యన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఓం భూజ్యోతిర్సోం తం బ్రహ్మ భూర్భువస్సురం మమ ఉపాత్త దుర్తక్షయద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభ శుభతిథౌ శుభవాసరే విశేష విశిష్టాయాం శుభతిథౌ అస్య రామగుండం గ్రామే సర్వే జనేభ్యః నానా గోత్రోద్భవస్య నానా నామధేయస్య
సముద్రస్య ద్వారా శ్రీ పరమేశ్వర మధ్యస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం విశేషాయాం శుభతిథౌ
మీరు కూడా రండి శ్రీనివాస్, రండి సార్, ఇటు రండి.
ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ పృథివీ పూజనం చ కరిష్యే. పృథివీ సార్ కరిష్యే పృథివీ పూజనం చ కరిష్యే.
సార్ ఫోటో.
తత్వాయామి బ్రహ్మణ వందమాన స్వయాశాः యజమానవర్భిः వరుణ అభవతిర్షగం సమానాయ ప్రమో
బ్రాహ్మణ వందన సదా శాస్త్రే యజమానవర్భిः ఆహేణ మానవండ సమాన వరుణమావాయామి స్థాపయామి పూజయామి సమర్పయామి ధ్యానం సమర్పయామి.
స్కందపో భవతి చంద్రమా వా.
బోలో గణేష్ की, बोलो गणेश, बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की। ఎంత దయా దీపం దర్శయామి, శుద్ధ ఆచమన్యం సమర్పయామి, రక్షాం ధారయామి, నిత్యశ్రేయస్తు నిత్యమంగ.
అద్భుతమైన నగరంగా ఒక ప్రణాళికబద్ధకంగా ఒక సంకల్పంతో చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు రాముడు నడిచిన నేల రాముని గుండాలు. కాకతీయుల కాలం ముందు త్రిలింగేశ్వరాలయం, అనేక ప్రాంతాల్లో అనేక గుళ్ళున్నటువంటి ప్రాంతం అద్భుతంగా తీర్చిదిద్దాల్సిన అవసరం గతం నుంచి ఉండే ఉన్నాయి కూడా. కొన్ని శిథిలావస్థలు ఉంటే కొన్ని నిర్లక్ష్యానికి గురైనవి. ఈరోజు ఈ యొక్క పుణ్యక్షేత్రంలో ఈ ఒక్క ప్రాంతమే కాదు, దీనికి దగ్గరలో ఉన్నటువంటి కాళేశ్వరం, దగ్గరలో ఉన్నటువంటి కోటిలింగాల, దగ్గరలో ఉన్నటువంటి ధర్మపురి, దగ్గరలో ఉన్నటువంటి నరసింహస్వామి సుందిల్ల, రాముని గుండాలు, త్రిలింగేశ్వరాలయం జనగామ, మన దగ్గర రామాలయం, శివాలయం, రాముని జనగామ రామగుండంలో అక్కడ ఒక శివాలయం, రామాలయాలు చరిత్రాత్మకమైనవి. ప్రతి పల్లెలో ప్రతి ప్రాంతాల్లో కూడా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో పెద్ద ఎత్తున మరి ధనుర్బాణ ఆంజనేయుడు రావడం అది అద్భుతంగా కడతాను అందరికీ తెలిసిందే. ఈరోజు సమ్మక్క సారక్కలు సుమారుగా ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయల పైన అవుతా ఉంది, దాన్ని నిర్మిస్తూ ఉన్నాం. తర్వాత ప్రతి ఒక్క ప్రాంతాన్ని టెంపుల్ టౌన్గా చేసేటువంటి కార్యక్రమం బుగ్గరామస్వామితో పాటు పల్లె పల్లెలు ఉన్నటువంటి గంగాదేవి, గంగామాత, ఇది జనగాల మానసదేవి టెంపుల్. మరి అదే మాదిరిగా ప్రతి ప్రాంతంలో అనేక టెంపుల్, దాదాపు ఇరవై తొమ్మిది టెంపుల్లకు గాను ఓలివాడల సమ్మక్క సారక్క, తక్కలపల్లిలో సమ్మక్క సారక్క, బెంగళూరులో సమ్మక్క సారక్క, పెద్దమ్మ టెంపుల్, అన్ని టెంపుల్లతో పాటు గోదావరిఖనిలో పోచమ్మ మైదాన్ అందరికీ తెలిసిన అవసరం. ఇవాళ కబ్జాలకు గురైనటువంటి పోచమ్మ మైదాన్ ఇవాళ మళ్ళీ ఆ పోచమ్మను బయటికి తీసుకొచ్చినాం. అద్భుతమైన కళాఖండంతో అక్కడ కూడా నిర్మించబోతా ఉన్నాం. అదే మాదిరిగా మున్సిపల్ ఆఫీస్ ముందు ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి రాష్ట్రంలోనే ఇంత పెద్ద గణేష్, గణేశుడు ప్రతి ఇంట్లో ఉంటాడు, ప్రతి ఇంటి ముంగట ఉంటాడు, ప్రతి వాడలో కూడా అనేక ప్రాంతాల్లో చిన్న గణేష్ గుళ్ళను చూస్తూ ఉంటాం. ఇవాళ ఆ గణపతి దేవదేవుడు మనం సంవత్సరానికి ఒకసారి చేసుకోవడం కాదు, శాశ్వతంగా ఈ నగరానికి ఎక్కడైనా రోడ్డు సూడా అని, ఏదైనా మంచి జరగాలని, శుభం జరగాలని ఏ పూజ చూసినా గణపతి పూజతో చేస్తారు. అదే మాదిరిగా గోదావరిఖని ఎంట్రన్స్లో ఒక బ్రహ్మాండమైనటువంటి ఇరవై ఏడు అడుగులు కింద నుంచి అవి చూసుకుంటే సుమారుగా ముప్పై పై అడుగుల ఒక అద్భుతమైన గణపతి దేవుణ్ణి ఒక విగ్రహాన్ని మనం ప్రతిష్ఠ చేసుకుంటున్నాం. ఈరోజు పూజా కార్యక్రమం జరిగింది. ఈ రోజు నుంచి పని ప్రారంభమైతే దాంతోపాటు ఒక అద్భుతమైన సెంటర్గా ఒక మాట ఇచ్చినాం, టెంపుల్ టౌన్గా చేసే కార్యక్రమం. కేవలం టెంపుల్ టౌనే కాదు, ఈ ప్రాంతంలో నివాసం ఉండే ప్రతి ఒక్క మతాలను గౌరవిస్తూ ఇవాళ మసీద్లను, అదే మాదిరిగా ఈద్గాలను, అదే మాదిరిగా క్రిస్టియన్కి సంబంధించినటువంటి సంబంధించిన వారికి చర్చ్లను, వారి యొక్క గ్రేవ్ యార్డ్స్ని, హిందూ గ్రేవ్ యార్డ్స్ని, అదే మాదిరి అన్ని అందరినీ కూడా మన ఈ ప్రాంతంలో అద్భుతంగా ఈ దేశానికి ఒక ఆదర్శంగా కలిసిమెలిసి అందరి పండుగలు అందరం కలిసి చేసుకున్నటువంటి ఒక మంచి సాంప్రదాయమైన ప్రాంతంలో అన్ని మతాలను గౌరవించేటువంటి ఒక భక్తులకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తూ వాటిని కూడా కడుతూ, ఇక్కడ టెంపుల్ టౌన్ అంటే కేవలం హిందువుల టెంపుల్ టౌన్ కాదు, టెంపుల్ టౌన్ అంటే అన్ని మతాలకు సంబంధించిన టెంపుల్స్, మస్జిద్ కావచ్చు, చర్చ్ కావచ్చు, గ్రేవ్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అలాంటి అద్భుతమైన టెంపుల్ను కట్టే కడతా ఉన్నాం. కట్టే ప్రయత్నం కాదు, ప్రారంభమైంది. దాదాపు సుమారుగా ఇరవై తొమ్మిది ముప్పై అవుతా ఉన్నాయి. ఇంకా అద్భుతంగా రాబోయే రోజుల్లో పూర్వం జనగామను దేవుళ్ళ జనగామ, గుళ్ళ జనగామ అనేటోళ్ళంట. అయోధ్య రామాలయం ఏదైతే అయోధ్య ఉందో ప్రతి ఇల్లు ఒక గుడి. ఇక్కడ ప్రతి ఇల్లు ఆబ్వియస్లీ ప్రతి ఇంట్లో దేవుడు ఉంటాడు, కానీ ప్రతి వాడలో వాళ్ళ గుళ్ళ నిర్ణయం గుళ్ళ నిర్మాణం చేసేటువంటి కార్యాచరణలో భాగంగా మరి ఈ ఊరికి మంచి జరగాలి, ఈ ప్రాంతం అభివృద్ధి కావాలి, ఇక్కడ ఉన్నవారు ప్రతి ఒక్కరు సంతోషాలతో సుఖ సంతోషాలతో ఉండాలి, చదువుకున్న వారికి ఉద్యోగాలు రావాలి, కార్మికులకు అద్భుతమైన శాంతితో పాటు వారు కోరుకున్న కోరికలు నెరవేరాలి. మరి ఇక్కడున్న మహిళా శక్తి పెద్ద ఎత్తున సొంతగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్న తీరు, వారు స్వయంగా వ్యాపారాలు పెట్టి పది మందిని పోషించే స్థాయిలో తీసుకొచ్చే ప్రణాళికలు ముందు పోతున్నా అన్ని సక్సెస్ కావాలని మనస్ఫూర్తి కోరుతూ, ఇలా మీరు శాసనసభ్యుడిగా రెండు సంవత్సరాలు ఈ రోజుకి పూర్తయ్యాయి. రాబోయే మూడు సంవత్సరాలు, ఈ రెండు సంవత్సరాల్లో నాకు తెలిసి ప్రజలందరూ కూడా ఆశీర్వాదం ఇస్తూ ఉన్నారు, ఆదరిస్తున్నారు.
ఇవాళ ప్రోత్సహిస్తూ ఉన్నారు. రామగుండం ముఖ చిత్రాన్ని, రామగుండం నగరాన్ని ఒక నవనిర్మాణంతో పాటు ఒక ఎడ్యుకేషన్ సెంటర్గా, ఒక హెల్త్ సెంటర్గా, ఒక పవర్ సెక్టర్గా, అదే మాదిరిగా ఒక వ్యాపార కేంద్రంగా అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసే విధంగా నిరంతరం మంచినీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం, సాగునీరు, తాగునీరు, వ్యవసాయదారులకు ఇలా ఎల్లంపల్లి ద్వారా నీళ్లు, అదే మాదిరిగా అద్భుతమైనటువంటి అన్ని వసతులు ఏర్పాటు చేసే దిశగా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతా ఉన్నాం. అందరూ నాకు మనస్ఫూర్తి పూర్తి విశ్వాసం ఉంది. ప్రతిపక్ష బురద జల్లేటువంటి నాయకులకు తప్ప ఈ ప్రాంతంలో నివాసం ఉండే మూడు లక్షల మంది ఖచ్చితంగా సహకరిస్తున్నారు కాబట్టే, ఆశీర్వదిస్తున్నారు కాబట్టే, మేము చేసే పని సరైనని చెప్తున్నారు కాబట్టే, దానికి తోడుగా మీడియా మిత్రులు, అధికారులు సహకరిస్తున్నారు తీరుతూ మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైన దృష్టి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు టోటల్ క్యాబినెట్తో పాటు ముఖ్యంగా మా నాయకుడు శ్రీధర్ బాబు గారు సహకారంతో అత్యద్భుతంగా చుట్టుపక్కల ఉన్న శాసనసభ్యులు అందరి సహకారంతో ఇవాళ రామగుండం పునర్నిర్మాణం చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. మీ అందరి ఆశీర్వాదం కావాలని మనస్ఫూర్తి కోరుతూ అందరికీ ఈ ప్రభుత్వం చేస్తున్న అద్భుతమైన కార్యక్రమాల్లో సహకరిస్తూ ఆశీర్వాదంతో పాటు మీ ప్రేమ అభిమానాలు ఇదే మాదిరి ఉండాలని చేతులు జోడించి కోరుతా ఉన్నాను. నమస్కారం.